ఫ్రెండ్స్, ఈరోజు నేను ఈ వీడియోలో చూపించబోతున్న వీడియో అనేది 2022లో రికార్డ్ చేసిన వీడియో. ఇది slab leakage కోసం. చాలామంది మన సబ్స్క్రైబర్స్ చాలా రోజుల నుంచి చాలా కామెంట్స్ అయితే చేశారు, slab leakage వస్తుంది, ఏం చేయాలి ఏంటి అని చెప్పేసి. సో ప్రజెంట్ ఈ రోజు వచ్చేసరికి 2024 అక్టోబర్ మంత్ ఇది. ఇప్పుడు చూసారు ఇక్కడ మీకు చిన్నగా వైట్ మార్క్లో ఒక లైన్ కనబడుతుంది చూస్తారు కదా, అది ఇంతకుముందు స్లాబ్ అనేది క్రాక్ వచ్చేసి లీకేజ్ అయితే అవ్వేది, చాలా లీకేజ్ అయితే అవ్వేది. మేము 2022లోనే దాన్ని రిపేర్ చేసాము. ఇప్పటి వరకు కూడా మనకి ఒక్క లీకేజ్ అంటే ఒక్క లీకేజ్ కూడా లేదు, పర్ఫెక్ట్గా ఉంది. దగ్గర దగ్గరగా 2.5 ఇయర్స్ అయ్యింది కానీ ఒక్క లీక్ కూడా కాలేదు. సో మాకు యూస్ అవ్వింది, అందుకే ప్రజెంట్ మనం ఇప్పుడు ఈ వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాము. 2022లో వీడియో అనేది ప్రాసెస్ ఎట్లా చేసాము ఏంటి అని చెప్పేసి. ఖచ్చితంగా పాతది కానీ లేదంటే కొత్తది కానీ స్లాబ్ ఏదైనా లీకేజ్ ప్రాబ్లం ఉంటే ఈ వీడియో మీకు యూస్ అవుతుంది. 100% నాది గ్యారంటీ. పర్ఫెక్ట్గా నేను చెప్పిన విధంగా చేసుకోండి, డెఫినెట్గా మీకు యూస్ అవుతుంది ఇది. 2022 స్టార్టింగ్లో మనకి స్లాబ్ వచ్చేసరికి ఈ విధంగా అయితే ఉండేది. చూసుకోండి, ఇట్లా మనకి స్లాబ్ మీద క్రాక్స్ అయితే వచ్చేసి కొంచెం లీకేజ్ అయితే అవుతున్నాయి అక్కడక్కడని. ఆల్రెడీ హౌస్ కన్స్ట్రక్షన్ చేసి 15 ఇయర్స్ పైన అవుతుంది, 15 సంవత్సరాల పైన అవుతుంది. అక్కడక్కడ కొన్ని చోట్ల స్లాబ్ అయితే కారుతుంది, అందువల్ల మనం ఇక్కడ ఈ ప్రాసెస్ అయితే చేసాము. సో వీళ్ళు ఏం చేశారంటే మేము రాకముందు కొంచెం మనకి సిమెంటు ఇసుక ఇదంతా కూడా కలుపుకుండి ప్లాస్టరింగ్ ముద్దుంటో చూసారు కదా మాల్ అనేది, ఆ మాల్ అనేది దీని మీద పెట్టారు స్లాబ్ క్రాక్ మీద. అది కొన్నాళ్ళు బాగానే ఉంది, తర్వాత మళ్ళీ అక్కడ ఎండిపోయి నార్మల్గానే యథావిధిగా మనకి వాటర్ అనేది కారిపోవడం జరిగింది. సో అదంతా కూడా మనం రిమూవ్ చేసేసాము. ఇదిగోండి క్రాక్ కనబడుతుంది చూస్తున్నారు కదా, ఇదంతా కూడా ప్లాస్టింగ్ మాల్ పెట్టారు, అయినా కూడా లీకేజ్ వస్తుంది. మేము టాప్లో ఉన్న టోటల్ మాల్ అంతా కూడా క్లియర్ చేసేసాము. పాతదంతా కూడా ఇలాగ మనకి సుత్తితో కొట్టి క్రాక్ ఎక్కడ దాకా ఉందో అక్కడ అంతవరకు, అంటే ఎక్కడెక్కడ దాకా క్రాక్ వస్తుందో అక్కడ అంతవరకు మొత్తం అంతా కూడా ఇలా టోటల్ మాల్ అంతా కూడా రిమూవ్ చేసేసాము. సో రిమూవ్ చేసిన తర్వాత ఏం చేసామంటే మనకి క్రాక్ పూర్తిగా కనపడేంత వరకు టోటల్ రిమూవ్ చేసిన తర్వాత క్లీన్ చేసాము. అది కూడా చూపిస్తున్నాను చూడండి ఇక్కడ. సో ఈ విధంగా మనకి క్రాక్ అనేది కనపడే విధంగా టోటల్ ఇదంతా కూడా క్లియర్ చేసేసుకున్నాము. ఆ గత్తర అదే మనకి మాలను చూసారు కదా, పాత మాలు గడ తీసేసి ఉన్నదానితోనే మనకి చీపురు తీసుకుని టోటల్ ఇదంతా కూడా క్లియర్ చేసేసాం మేము. సో కొంతమంది మనకి ఎయిర్ ప్రెషర్ అయితే ఉంటుంది, దాంతోనే క్లియర్ చేసుకోవచ్చు. మన దగ్గర ఉన్న దాంట్లతోనే మనం క్లియర్ చేసాము. చీపురు తీసుకుని ఎక్కడ కూడా మట్టి లేకుండా క్లియర్ చేసిన తర్వాత క్రాక్ ఉంది చూసారు కదా, ఆ క్రాక్ మీద మనం ఇలా శాన తీసుకుని కొట్టడం జరిగింది. ఇలా దేనికి కొడుతున్నామంటే మనం దీంట్లో ఒక మెటీరియల్ అయితే పెడతాము, ఆ మెటీరియల్ అనేది పూర్తిగా దాంట్లో మనకి ఉండాలి అని చెప్పేసి ఇలా క్రాక్ అయితే చేస్తున్నాం, గ్రూ కటింగ్ మాదిరిగాని. సో శాన్ ఉంది కాబట్టి మేము ఇలా శాన్తో కొడుతున్నాము. ఇన్ కేస్ మీ దగ్గర మన బ్లేడ్తో, కటింగ్ బ్లేడ్తో మిషన్ అయితే ఉంటుంది కట్ చేసేది, అది ఉన్నా కూడా పర్లేదు, మీకు కొంచెం తొందరగా అయితే ఈజీగా అయితే వర్క్ అయిపోతుంది. ఇలా టోటల్ మనకి చిన్నగా గ్రూ కటింగ్ మాదిరిగా అయితే తయారవుతుంది. క్రాక్నే మనం ఇంకొంచెం పెద్దగా చేసాము, ఇదిగోండి. సో ఇలా చేసిన తర్వాత మనం ఒక బ్రష్ తీసుకుండి అందులో మనకి ఎటువంటి డస్ట్ పార్టికల్స్ లేకుండా టోటల్ అంతా కూడా క్లియర్ చేసుకోవాలి. ఇది మెయిన్ ఇంపార్టెంట్ ఫ్రెండ్స్, మనం క్లీన్ చేయాలి బాగానే, ఎందుకంటే మెటీరియల్ పెడతాం కదా సరిగ్గా దాంట్లో మనకి ఇంకాలంటే మనకి ఖచ్చితంగా టోటల్ క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకున్న తర్వాత ఇక్కడ మనకి వచ్చేసరికి ఏషియన్స్ వాళ్ళకి సంబంధించింది స్మార్ట్ కేర్ అయితే తీసుకున్నాము, క్రాక్ సీల్ అనేది. ఇది ప్రమోషన్ అయితే ఏం కాదు, మాకు ఇది దొరికింది కాబట్టి మేము ఇదైతే పెడుతున్నాము. ఇది మాకైతే వర్కౌట్ అయితే అయ్యింది. సో ఏషియన్స్ సంబంధించింది అయితే తీసుకున్నాము. ఏషియన్ పెయింట్స్ వాళ్ళకి సంబంధించిన క్రాక్ సీలర్ అయితే ఒకటి తీసుకున్నాము. ఇది మనకి ఒక 160 రూపీస్ అట్లా అయితే పడింది అప్పుడైతే గనక. సో ఇదైతే మనం అప్లై చేద్దాము. ఇది పక్కన పెట్టండి. ఇంకొకటి ఉంటుంది ఇండికో వాళ్ళకి సంబంధించింది మనకి డ్యాంప్ ప్రూఫ్ అయితే తీసుకున్నాము. వాటర్ థిన్నబుల్ సీలర్ ప్రైమర్ అని చెప్పేసి ఒకటి అయితే తీసుకున్నాము. 1 లీటర్ అయితే ఉంటుంది. ఇది దీని కాస్ట్ వచ్చేసరికి ఒక 250 రూపీస్ అట్లా అయితే పడింది దీని కాస్ట్ అనేది. సో ఇది వచ్చేసరికి అది ఈ రెండు కూడా మనకైతే అవసరం అయితే పడతాయి ఈ ప్రాసెస్లోని. ఇది ఏంటంటే మనం ఇప్పుడు చేస్తున్న ప్రాసెస్ అనేది స్లాబ్లో మనకి ఒకటి లేదంటే 4-5 చోట్ల అక్కడక్కడ మనకి స్లాబ్ అనేది లీకేజ్ అవుతే ఇప్పుడు మనం చూస్తున్న ప్రాసెస్ అనేది ఫాలో అవ్వండి. అలా కాకుండా స్లాబ్ మొత్తం గుల్లైపోయి మనకి ఇసుక అంతా రాలిపోయి అట్లయితే అది వేరే ప్రాసెస్. ఇది స్లాబ్ గట్టిగా ఉండి అక్కడక్కడ క్రాక్స్ వస్తేనే ఈ ప్రాసెస్ ఫాలో అవ్వండి. అండ్ ఎలా పెట్టాలి ఏంటి అని చెప్తున్నాను చూసుకోండి. ఇక్కడ చూసుకోండి, మెటీరియల్ వచ్చేసరికి కొంచెం తీసుకోండి. మనం ఏదైతే క్రాక్ కోసం గ్రూ కట్ చేసాం కదా, గ్రూలో మనకి మెటీరియల్ అయితే పెట్టాలి. సో ఇక్కడ వీడియోలో పెడుతున్న మాదిరిగానే పెట్టుకోండి. ఆ గ్రూలో మొత్తం అంతా కూడా వెళ్ళే విధంగా, మొత్తం ఈ మెటీరియల్ అంతా కూడా వెళ్ళే విధంగా అప్లై చేసుకోండి. అండ్ ఈ అప్లై చేసే టైంలో కూడా ఇంకొకటి చూసుకోండి సరిగ్గాని, క్రాక్ మనకి ఎక్కడైతే వచ్చిందో క్రాక్ చుట్టూ మనకి ఒక అంగుళన్నర బయటికి ఇంకా మెటీరియల్ అనేది వచ్చే విధంగా అప్లై చేసుకోవాలి. ఎందుకంటే మనకి క్రాక్ ఉన్న చోట పెట్టామనుకోండి, రేపన్న రోజు పక్కన క్రాక్ అనేది వచ్చే అవకాశం అయితే ఉంటుంది. అలా కాకుండా ఒక అంగుళన్నర వెడల్పు ఇంకా ఎక్కువ మనం మెటీరియల్ ఎక్కించామనుకోండి అటు ఇటుని, మనకి గ్రిప్ అనేది బాగుంటుంది. ఇక్కడ వీడియో చూపిస్తున్నాం చూసారు కదా వీడియోలో, ఆ విధంగా అప్లై చేసుకోండి మీరు కూడా. ఆ మెటీరియల్ కూడా లోపలికి వెళ్ళాలి పర్ఫెక్ట్గా, లోపలికి మొత్తం అంతా కూడా వెళ్ళే విధంగా ఒకటికి 2 సార్లు నొక్కండి ఆ మెటీరియల్ మొత్తం అంతా కూడా లోపలికి టోటల్ వెళ్ళే విధంగానే. సో ఇలా టోటల్ అంతా కూడా మేము అప్లై చేసేసాము మొత్తం అంతాని. ఒక పావు గంట లేదంటే అరగంట పోయిన తర్వాత టోటల్ అదంతా కూడా ఆరిపోయింది మొత్తం అంతా కూడాని. సో ఆరిపోయిన తర్వాత మేము ఏం చేసామంటే ఇలా అప్లై చేసేసాము. మళ్ళీ కొంచెం ఎక్కిస్తున్నాము, గట్టిగా ఉంటుందని చెప్పేసి మళ్ళీ ఎక్కిస్తున్నాము. ఇదంతా కూడా ఒక పావు గంటలో అయితే ఆరిపోయింది. మాకు ఎండ కండిషన్ బట్టి, అంటే మీకు ఎక్కువ ఎండ ఉందనుకోండి తొందరగా ఆరిపోతుంది. అలా అయిపోయిన తర్వాత ఇంకొకసారి అప్లై చేసాము మేము, మళ్ళీ ఇంకోసారి అప్లై చేసాము. ఒక పావు గంట అరగంట అట్లా గ్యాప్ ఇచ్చి ఆరిపోయింది లేదో ఒకటికి 2 సార్లు చెక్ చేసుకుని ఆరిపోయిన తర్వాత మేము మళ్ళీ అప్లై చేసాము. అలా టోటల్గా 2 టైమ్స్ అయితే అప్లై చేసాము. ఈ వర్క్ కూడా మేము ఏంటంటే మధ్యాహ్నం టైంలో చేసాము, ఎండ అనేది ఉంటుంది కదా ఆ టైంలోని, అందుకే మధ్యాహ్నం టైంలో పెట్టుకున్నాం మేము ఇది వర్క్ అంతా కూడాని. సో టోటల్ మొత్తం అంతా కూడా ఆరిపోయింది. సెకండ్ టైం పెట్టాము, అప్పుడు కూడా మొత్తం అంతా కూడా ఆరిపోయింది. ఈ విధంగా అయితే ఉంది, ఒకసారి చూసుకోండి. సో చూసారు కదా, ఈ విధంగా అయితే ఉంటుంది. చెయ్యట్టు మనం అక్కడక్కడ నొక్కినా కూడా మనకు తెలిసిపోతుంది అది ఆరిందా లేదా అని చెప్పేసి. ఆ తర్వాత ఏం చేసామంటే మనకి ఇది డ్యాంప్ ప్రూఫ్ ఉంది చూసారు కదా, ఇండికో వాళ్ళకి సంబంధించింది. అది మనం ఏం చేసామంటే తీసుకోండి ఫస్ట్ కోటింగ్ సెకండ్ కోటింగ్ అని చెప్పేసి 2 కోట్స్ అయితే వేసాము. అది కూడా ఎట్లా వేయాలి ఏంటి అని చెప్పేసి చూపిస్తాం చూసుకోండి. సో ఈ విధంగా అయితే ఉంటుంది మనకి డ్యాంప్ ప్రూఫ్ అనేది. ఇది మనకి ఏదైతే క్రాక్ ఉందో అప్లై చేసాం కదా క్రాక్ సీలర్ అనేది, ఆరిపోయిన తర్వాత ఒకసారి మళ్ళీ క్లీన్ చేసుకోండి. డస్ట్ ఏమైనా ఉంటుందేమో అని చెక్ చేసుకోండి. చెక్ చేసుకుని ఒకసారి క్లీన్ చేసుకోండి. ఏం లేదనుకోండి నార్మల్గానే ఇప్పుడు మనం ఏదైతే క్రాక్ సీలర్ పెట్టామో అదే విధంగా ఈ డ్యాంప్ ప్రూఫ్ కూడా అప్లై చేసుకోవాలి. ఇదిగోండి ఒకసారి అది కూడా చూపిస్తున్నాను చూసుకోండి.
సో మనం ఏదైతే క్రాక్ వచ్చిందో ఆ క్రాక్ టాప్లోనే మళ్ళీ మనం ఈ విధంగా డ్యాంప్ ప్రూఫ్ అయితే అప్లై చేసుకోవాలి. ఇది అప్లై చేసుకున్నప్పుడు కూడా ఒకటి చూసుకోండి, ఏంటంటే మనం క్రాక్ సెల్లర్ పెట్టాం కదా, దానికి అటు 2 అంగుళాలు ఇటు 2 అంగుళాలు, 2 ఇంచెస్ అటు 2 ఇంచెస్ ఇటు వచ్చే మాదిరిగానే మెటీరియల్ అయితే అప్లై చేసుకోవాలి. సో స్టార్టింగ్ వచ్చేసరికి మేము స్ట్రైట్గా ఇలా క్రాస్గా అంటే స్ట్రైట్గా అప్లై చేస్తున్నాము. సెకండ్ టైం వచ్చేసరికి మనం అడ్డంగా అయితే పెడతాము, అది కూడా చూపిస్తాం చూడండి. ఇప్పుడు డైరెక్ట్గా మనకి స్ట్రైట్గా ఒక లైన్ ప్యాటర్న్లో వస్తున్నాం చూసాం కదా, ఆ టైప్లో అయితే పెడుతున్నాము. ఇలా మనం ఒక పావు గంట లేదంటే అరగంట టైం అయితే పడుతుంది ఇది ఆరడానికి. ఎండ అనేది ఎక్కువగా ఉందంటే కొంచెం త్వరగానే ఆరిపోతుంది, అదే ఎండ కానీ కొంచెం తక్కువగా ఉంటే కనుక టైం అయితే పడుతుంది. సో మనకి ఇలా టోటల్ మొత్తం అంతా కూడా స్ట్రైట్గా మనకి ఒక లైన్ ప్యాటర్న్లో టోటల్ ఏదైతే క్రాక్ ఉందో దాని మీద మనం ఇది క్రాక్ సంబంధించింది డ్యాంప్ ప్రూఫ్ అయితే అప్లై చేసుకోవాలి మొత్తం అంతా కూడా. సో వీడియోలో చూపిస్తున్న మాదిరిగా అప్లై చేసుకోండి మొత్తం అంతా కూడా. ఇది వచ్చేసరికి జెన్యున్గా చేస్తున్న వీడియో ఫ్రెండ్స్. ఇది దగ్గర దగ్గరగా 2.5 ఇయర్స్ బ్యాక్ రికార్డ్ చేసిన వీడియో ఇదంతా కూడా. ఇక్కడ మీరు చూస్తుందంతా కూడా మనకి వర్కౌట్ అవుతేనే వీడియో పెడదామని చెప్పేసి మనం ఆ టైంలో రికార్డ్ చేసాము. ప్రజెంట్ మనకి 2.5 ఇయర్స్ అయింది, ఎటువంటి లీకేజ్ అట్లా అయితే ఏమీ లేదు, పర్ఫెక్ట్గా ఉంది. వర్క్ మొత్తం అంతా కూడా చేయడం కూడా అట్లాగే చేసాము ఆ టైంలోనే, అందుకే పర్ఫెక్ట్గా ఉంది. ఇప్పటివరకు ఏ లీకేజ్ అయితే లేదు. సో అందువల్లనే వీడియో అయితే ఇప్పుడు ప్రజెంట్ అయితే అప్లోడ్ చేసాం ఇది. సో చూసారు కదా, ఫస్ట్ కోటింగ్ అయితే అయిపోయింది మొత్తం అంతా కూడా. ఇప్పుడు వీడియోలో చూపిస్తున్న మాదిరిగా ఫస్ట్ కోటింగ్ అయిపోయింది, అది ఆరిపోయింది. ఒక పావు గంట తర్వాత మొత్తం అంతా కూడా ఈ విధంగా ఆరిపోయింది. చూసారు కదా, చేతికి కూడా అంటుకోవట్లేదు, మొత్తం ఆరిపోయింది. ఆ తర్వాత ఏం చేసామంటే మళ్ళీ సెకండ్ కోట్ అయితే అప్లోడ్ చేసాము, సారీ సెకండ్ కోట్ అప్లై చేసాము. ఈసారి అప్లై చేసే టైంలో ఇలా మనకి ఇందాక స్ట్రైట్గా అప్లై చేసాం కదా, ఈసారి ఏంటంటే ఇలా అడ్డంగా అప్లై చేస్తున్నాము. సో దీనికి రీజన్ ఏంటంటే మనకి అక్కడక్కడ గ్యాప్స్ ఉంటాయి చూసారు కదా, అప్లై చేసే టైంలో గ్యాప్స్ ఉంటాయి కదా, ఇలా మనకి అడ్డం నిలువు వేసే టైంలో ఏంటంటే ఆ గ్యాప్స్ ఎక్కడ కూడా లేకుండా పూర్తిగా మనకి మనం ఏదైతే అప్లై చేస్తామో డ్యాంప్ ప్రూఫ్ అనేది అక్కడ పర్ఫెక్ట్గా అయితే సరిపోతుంది. అందుకే ఈ విధంగా అప్లై చేసాము. ఇది కూడా మనకి ఒక పావు గంటలో ఆరిపోవడం జరిగింది. సో ఫస్ట్ కోట్ కన్నా సెకండ్ కోట్ అనేది తొందరగా ఆరిపోయింది, ఆల్రెడీ అప్లై చేయడం వల్ల తొందరగా అయితే ఆరిపోయింది. సో టోటల్ ఈ విధంగా మనకి ఒక 3 కోట్స్ వేసుకోండి, 2 కోట్స్ అయితే మాకు సరిపోయింది, 3 కోట్స్ వేసుకున్నా కూడా పర్లేదు, బాగానే ఉంటుంది. సేమ్ మనం వీడియోలో చూసిన ప్రాసెస్ ప్రకారం మీరైతే చేసుకోండి. డెఫినెట్గా మీ ఇంటికి ఈ slab leakage ప్రాబ్లం ఏదైనా ఉంటే కనుక తప్పకుండా ఈ మెథడ్ అయితే యూస్ అవుతుంది. సో కొత్తది పాతది దేనికైనా కూడా మీరు చేసుకోవచ్చు. మాకు 2.5 ఇయర్స్ అయితే పట్టింది, ఇప్పుడు వరకు ఎటువంటి లీకేజ్ అయితే ఏమీ లేదు. నాకు తెలిసినంత వరకు ఇంకొక 2-3 ఇయర్స్ వరకు కూడా ఇది వర్కౌట్ అవుతుంది, ప్రాబ్లం అయితే ఏం రాదు. సో ఎవరికైనా ఉపయోగపడుతుంది అంటే slab leakage కోసం ఉపయోగపడుతుందని చెప్పేసి ఇప్పుడు ఈ వీడియో అయితే మేము అప్లోడ్ చేస్తున్నాము. మాకు వర్కౌట్ అయింది కాబట్టి ఇంత టైం తీసుకుని మేమైతే అప్లోడ్ చేసాము. సో ఇంత టైం పెట్టాము మేము. తప్పకుండా మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి కొంచెం సపోర్ట్ చేయండి అండ్ కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి, నచ్చిందా లేదా అనేది.